సీరియస్ మ్యాటర్, జాగ్రత్తగా వినండి, తర్వాత మళ్ళీ నేను కామెంట్ చేస్తాను.
ఆ స్థానానికి రాగానే ఆ యోగ్యతలన్నీ క్రమంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వారికి సంక్రమిస్తాయి. ఒక రాష్ట్రపు బాధ్యత తీసుకున్నారు కనుక తప్పనిసరిగా.
లేదు సార్, అబ్బాయి చిన్నప్పటి నుంచి ఉంది. చిన్నప్పుడు ఎన్ని ఆంజనేయ స్వామి నేనే అనేవాడు. రోజు రాత్రిపూట కథ వినకుండా నిద్రపోయేవాడు కాదు. వాళ్ళమ్మ అన్ని మహాభారతం, రామాయణ, భాగవతాలు అన్ని కథలు చెప్పేది. మేము కూడా చదివేవాళ్ళం. చదివి చదివితే ఆయన నిద్రపో ఆయన చెవిని నిద్రపోయేవాడు. అబ్బాయి అబద్ధం ఆడు, ఒక చెడ్డ అలవాటు లేదు. అన్ని చిన్నప్పటి నుంచి మంచి అలవాట్లను వాళ్ళమ్మ పెంచింది. చిన్నప్పుడు ఆంజనేయ
కాకపోతే పెద్ద అయినాక ఇంక వాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి అసలు.
చిన్నప్పుడు ఆంజనేయ.
విన్నారు కదా, హిందువుల్లో కల్లా పెద్ద హిందువు ఉండవల్లి అరుణ్ అరుణ్ కుమార్ చెప్పినట్టుగా సుబ్బారెడ్డి గారు ఆయన భార్య సతీమణి చెప్తాంది, Jagan Mohan Reddy చిన్నప్పుడు ప్రతిరోజు రాత్రి ఒక కథ చెప్తే వింటే కానీ నిద్రపోయేవాడు కాదట. పెద్దయ్యాక క్రిస్టియన్ అయ్యాడని మా సుబ్బారెడ్డి గారు చెప్తున్నారు. వినేవాడు ఉంటే చెప్పేవాడు నేనే చెప్తాడంటే ఇదే. చూసారా మన రాష్ట్రాన్ని ఎలా ఎన్ని ఇది చేయాలా, మతపరమైనటువంటి ఏ విధంగా ఎంత చేయాలో అంత చేయడానికి వీళ్ళు కంకణం కట్టుకున్నారు. ఆయన ఏదో చెప్పడం, వీళ్ళు ఏదో అని చెప్పడం. ప్రతిరోజు మహాభారతం అవి ఇవి అన్నీ చదివారంట వాళ్ళు. వాళ్ళు చదవనాటి ఏమీ లేవట. కానీ పెద్ద అయ్యాక Jagan Mohan Reddy క్రిస్టియానిటీ అయ్యాడట సుబ్బా చెప్పినట్టు. అయితే విషయం ఏంటంటే యాడికైనా దిగజారిపోతారు వీళ్ళు పదవి కోసం, సుబ్బారెడ్డి కానీ ఫ్యామిలీ కానీ రాజశేఖర రెడ్డి ఫ్యామిలీ కానీ ఏదైనా కానీ. ఈ వీడియో నాకు కంటపడింది, సరే ప్రజలు కూడా చూస్తారు కదా వీళ్ళ యొక్క మాటలు అని చెప్పేసి నేను ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఈ వీడియో మీద మన తెలుగు ప్రజలు ఏమైనా కామెంట్ చేస్తారో చూద్దాం.